ఈరోజు మన కథ మనీ పర్సు. రైలులో పర్సు పోయింది. అక్కడా ఇక్కడా వెతికాడతను. ఎక్కడా దొరకలేదు. ఆలోచిస్తూ సీట్లో కూర్చున్నాడు. బాత్రూంకి వెళ్ళినప్పుడు పర్సు ఉంది. తిరిగి వచ్చినప్పుడు పర్సు ఉంది. వాటర్ బాటిల్ కొన్నప్పుడు పర్సులోంచి తీసే డబ్బులు ఇచ్చాడు. చిల్లర తీసుకుని జాగ్రత్త చేశాడు కూడా. మరెక్కడ పారేసుకున్నట్టు? అంతు చిక్కలేదు అతనికి. కాశీకి వెళ్తూ ఈ పర్సు గోలేమిటి? పోతే పోయింది. రాను పోను టికెట్లు ఫోన్లో ఉన్నాయి. ఓ వెయ్యి రూపాయలు పైబడి ఫోన్ పేలో ఉంది. చాలనుకున్నాడు. అబ్బాయిని ఓ ఐదు వేల అడుగుదాం అనుకున్నాడు గాని ఏమిటో అడగబుద్ధి కాలేదు. మొన్ననే మందులకి ఐదు వేలు ఇచ్చాడు. కాశీకి అంటే టికెట్లు తీసిచ్చాడు. ఇంకా ఎందుకని? అందుకనే అడగలేదు. అన్నదాన సత్రాలు చాలా ఉన్నాయి కాశీలో. ఇంత అన్నం పెడతారు. తిని ఏ గుడి ముంగిట పడుకున్నా అయిపోతుంది. మూడు రోజులు గిర్రున తిరుగుతాయి. నాలుగో రోజు తిరుగు ప్రయాణం అనుకున్నాడతను. అంతలో ఎవరో స్త్రీ పెద్ద గొంతుతో అడిగిందిలా, ఈ పర్సు ఎవరిదండి నాకు దొరికింది? తేరుకుని ఆమె చేతిలోని పర్సును చూశాడతను. ఆ పర్సు తనదే. నాదే మేడం అన్నాడు. రుజువు ఏమిటి? అడిగిందామె. అందులో రెండు వందల నోట్లు, ఓ యాభై నోటు, ఇంకా కొంత చిల్లర ఉంటుంది. అలాగే నా మనవరాలు ఫోటో ఉంటుంది అందులో చెప్పాడతను. ఫోటో వెనుక మా ముద్దుల మనవరాలు మాధురి అని రాసి ఉంటుంది. పర్సులోని ఫోటో తీసి చూసిందామె. అతను చెప్పినట్టుగానే రాసి ఉంది. పర్సు ఇచ్చివేసిందతనికి. ఇది వచ్చి ఎదురుగా కూర్చుంది. కబుర్లు మొదలెట్టింది. చాలా పాత పర్సు. ఎప్పుడు కొన్నారు? కొనలేదు, గిఫ్ట్గా వచ్చింది. నేను ఎనిమిదవ తరగతి పాసైనప్పుడు మా నాన్నగారు దీనిని నాకు గిఫ్ట్గా ఇచ్చారు చెప్పాడతను. పర్సులో ఫోటోలు పెట్టుకోవడం ఎప్పటి నుంచి అలవాటు? నాన్న ఇచ్చినప్పటి నుంచి అలవాటు. అప్పట్లో మా అమ్మగారి ఫోటో పెట్టుకున్నాను. ఆ తర్వాత నాకు పెళ్ళయింది. మా ఆవిడ ఫోటో పెట్టుకున్నాను. ఇప్పుడు మనవరాలు ఫోటో పెట్టుకున్నారు. అంతేనా? అడిగిందామె. పర్సులో ఎప్పుడూ లేడీస్ ఫొటోసే తప్ప జెంట్స్ ఫొటోస్ పెట్టుకోరేం? కారణం అడిగింది. సమాధానం చెప్పలేదతను. నవ్వి ఊరుకున్నాడు. నాన్న కొనిచ్చిన పర్సు, కానీ నాన్నకి అందులో చోటు లేదు. చిత్రంగా లేదు? నవ్విందామె. అబ్బాయి ఫోన్ చేశాడింతలో. స్పీకర్లో పెట్టి వినసాగాడతను. నాన్న, ఆఫీసు మీటింగ్లో పడి నీ సంగతే మర్చిపోయాను. ఇప్పుడు గుర్తొచ్చింది. నీ ఖర్చులకు గాను పదివేలు ఫోన్ పే చేస్తున్నాను. వచ్చింది లేంది చూసుకో. డబ్బులు జమ అయినట్టుగా మెసేజ్ వచ్చింది. మెసేజ్ వచ్చినట్టుగా మ్యూజిక్ వచ్చింది. చూసుకున్నాడతను.
ఇప్పుడు కొడుకు పంపించిన పదివేలు సహా మొత్తం పదకొండు వేల మూడు వందల ఇరవై రూపాయలు ఫోన్ పేలో ఖర్చులకు ఉన్నాయి. చాలు అనుకున్నాడతను. ఆమె వైపు చూశాడు. నాన్నల్ని కొడుకులు గుండెల్లో దాచుకుంటారు మేడం, పర్సుల్లో కాదు అన్నాడు. స్త్రీని కళ్ళతో కాదు గుండెతో చూడాలి. అందుకనే గుండెకు దగ్గరగా ఉన్న జేబులో పర్సులో ఆమెను దాచుకుంటాడు మగాడు అని నవ్వాడతడు.